ముందుగా ప్రెస్ మీట్కి ఇచ్చేసిన మొత్తం అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ కడియం మండలం బుచ్చయ్య చౌదరి గారు ఈ పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఆయన ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఎంతో గౌరవంగా అందరితో ఎప్పుడు మంచిగా మాట్లాడే వ్యక్తి. చిన్నపిల్లల్ని కూడా ఆయన గౌరవంగానే మాట్లాడతారు. ఒరే ఒరే అని పిలిచి మనస్తత్వం కూడా కాదు అయింది. చాలా మంచిగా మాట్లాడే ముందు ఆయన ఎంత సీనియర్ మోస్ట్లీ అయినప్పటికీ కూడా గౌరవం అనేది ముందు ఇచ్చి మాట్లాడే ఎమ్మెల్యే గారు మీద మీరు ఈవేళ ఎలాగ మాట్లాడతాం అంటే, ముందు మీరు మాట్లాడి దాన్ని పక్కన పెట్టి ఎమ్మెల్యే గారు మీద మళ్ళీ ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు. ఇది మీరు ఆలోచన చేయండి. మీ నాయకులు ముందు ఏం మాట్లాడారో ఒకసారి మీరు కూడా చూడండి. దానికి ఆయన ఏ రకంగా చెప్పాడో మీరు చూడండి. కానీ ఇలాగా ఎంత అభివృద్ధి ప్రదాతన ఎమ్మెల్యే గారిని, బుచ్చయ్య చౌదరి గారి వ్యక్తిని మీరు ఇలాగ మాట్లాడతాం మాకందరికీ నచ్చలేదు. ఇది ఇది మీరు మంచిగా ఇలాంటి యుద్ధ అభివృద్ధి మీద మనం ఇందాక మా నాయకులు చెప్పారు, ఏదైనా అభివృద్ధి ఉంటే అందరూ కలిసి చేద్దాం, మంచిగా వెళ్దాం ముందుకి. ఏదైనా అక్కడ తేడా ఉన్నప్పుడు అందరూ కలిసి చేసుకుంటే వ్యవహారం ఇదంతాను. ఇలాంటి గొడవలు గట్రా ఎప్పుడు మనకి లేని ఏరియాలు ఇవి. దాన్ని మనం అందరం సమిష్టిగా మనం అందరం ముందుకు తీసుకెళ్ళాలని, ఇక్కడతో ఇది ఇలాంటి గొడవలు వద్దని నేను మనస్ఫూర్తిగా చెప్తూ సెలవు.